విద్యార్థులు చదువులో ప్రతిభను చూపేందుకు పేదరికం అడ్డు కాకూడదని, వారికి లయన్స్ క్లబ్ వంటి సామాజిక సేవా సంస్థల ప్రోత్సాహం అందిస్తే పరీక్షల్లో అత్యధిక ఉత్తీర్ణత శాతం సాధించగలుగుతారని నార్త్ ఆంధ్ర లైన్స్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అధ్యక్షులు, క్లబ్ పూర్వపు గవర్నర్ ఎన్వీఎన్ దుర్గాప్రసాద్ అన్నారు. సత్యదేవ్ జూనియర్ కళాశాలలో ఇంటర్లో ఆర్ట్స్, సైన్స్ గ్రూపుల్లో అత్యధిక మార్కులు సాధించిన నలుగురు విద్యార్థులకు ట్రస్ట్ తరపున స్కాలర్షిప్లు అందజేశారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, పాతకాలపు ఆలోచనలు మానుకుని ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా సాంకేతికంగా నైపుణ్యాభివృద్ధి పెంచే జ్ఞానాన్ని అలవర్చుకోవాలని కోరారు. ఇందుకోసమే తాము తమ ట్రస్ట్ ద్వారా వివిధ ప్రాంతాల్లో ఉత్సాహవంతులైన విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కార్యక్రమం చేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. విద్యాపరంగా విద్యార్థులకు ట్రస్ట్ తరపున ప్రోత్సహించడం శుభ పరిణామమని, ఇందులో భాగంగానే ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు 6,000 రూపాయల చొప్పున స్కాలర్షిప్లు అందచేయటం జరిగిందని అన్నవరం లయన్స్ క్లబ్ ప్రతినిధి, విశ్రాంత ప్రిన్సిపల్ డొంకాడ గిరి తెలిపారు.
చాలా రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో కేవలం ఎడ్యుకేషన్ కానీ ప్రత్యేకంగా ఏ కార్యక్రమం చేయట్లా, అన్ని కంబైన్డ్గా చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ education demand, poor and meritorious students చాలామంది ఉన్నారు. చదువులు ఫీజులు కట్టలేక డ్రాప్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారని ఐడెంటిఫై చేసిన తర్వాత ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయడానికి ఒక ట్రస్ట్ పెడితే బాగుంటుందనే ఆలోచన వచ్చి మన ఈ లయన్స్ జిల్లాలో ఉన్నటువంటి ఒక 20 మంది సభ్యులు కలిసి తలా 1 లక్ష రూపాయలు వేసుకుని 20 లక్షలతో ఈ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో మనం ఆ దగ్గర దగ్గరగా ఇందాక చెప్పాను, 6.5 ల్యాక్స్ చాలామంది పిల్లలకి, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి, ఫార్మసీ, ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, ఇలా డిఫరెంట్ కోర్సెస్కి వాళ్ళ నెసెసిటీని బట్టి, వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్ని బట్టి స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది రాబోయే రోజుల్లో we want to collect corpus fund లాగా ఒక 50 ల్యాక్స్ వరకు కలెక్ట్ చేసి దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఎడ్యుకేషన్ ప్రమోషన్లకి ఉపయోగించేటట్టుగా ఈ ట్రస్ట్ని తీర్చిదిద్దాలని ఒక ఆలోచన ఉంది. So we are trying to get more funds from philanthropists. So రాబోయే రోజుల్లో మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏదో రకంగా ఆర్థిక సహాయం చేసి వాళ్ళు చదువుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తాం.
లో బెటర్ ప్రైవేట్ కాలేజీ పిల్లల కన్నా బెటర్ ర్యాంక్ తెచ్చుకున్న పిల్లల్లో వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సులో చేరలేక, వాళ్ళకి స్తోమత అనేది కాదు కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టలేక వాళ్ళు డిగ్రీలో జాయిన్ అయ్యారు.